అంటే ఇక్కడ ప్రజలు కూడా చాలా మంది కూడా అంటుంటే విన్నాం సార్. ఎందుకంటే మరి మీరు ఒక ఎమ్మెల్యే స్థాయిలో మీరు నిలబడితేనే ఇక్కడ అన్ని కూడా మాకు ఏర్పాట్లు జరుగుతాయి, అన్ని కూడా సహాయ సహకారాలు పూర్తిగా అమలవుతాయి అని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నట్టు తెలుస్తుంది. మరి ఆ ఎమ్మెల్యే కానీ ఎంపీ లెవెల్లో కానీ మరి వెళ్ళబోతున్నారా?
ఒక్కటి నిర్మల గారు, నేను ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీలో పుట్టి పెరిగినోని. నేను ఇక్కడనే ఈ ప్రాంతం నుంచే రాజకీయాలు చేసినోని, ఈ ప్రాంతాల నుంచే విద్యార్థి దశ నుంచి కానీ నేను క్రికెట్ ఆటలు కానీ అన్ని ఈ ఎల్బీనగర్లో ఎల్లలు అన్నీ తెలుసు. ఎల్బీనగర్లో నేను ఏదో వచ్చి విజిటర్గా వచ్చి పోయేటోని కాదు, ఏదో గంట సేపు 2 గంటల సేపు వచ్చేసి మళ్ళీ నేను పోయి ఆస్మాన్ గల్లను బంజారాహిల్స్ ఉండేటోని కాదు.
అవును.
ఇల్లు నేను ఇది పొద్దు నుంచి 24 గంటలు పడుకోవడమైనా లేవడమైనా తిరగడమైనా అంతే. చాలామంది లీడర్లు ఏం చేస్తారంటే విజిట్ లాగా వస్తుంటారు, వెళ్ళిపోతుంటారు. అట్లా నేను ఆల్రెడీ 2 సార్లు కార్పొరేటర్ చేశాను, ఇక్కడనే ఉన్నాను కాబట్టి ఈసారి ఎమ్మెల్యే పోదాం, ప్రజలు ఆశీర్వదిస్తే పోదాం అనేది అనుకుంటున్నాము. ప్రజలు కూడా కోరుకుంటే అది అవుతుంది. నా పార్టీ ఖచ్చితంగా అవకాశం ఇస్తే ముందుకు పోతాను.
ఎందుకు అడిగానంటే సార్, మరి ఇన్ని సంవత్సరాలుగా కూడా ఈ ప్రజలకు అండగా నిలబడుతూ అన్నీ చూసుకుంటూ కూడా మరి కార్పొరేటర్గా మీరు ఉన్నారు. కానీ వేరే వేరే వాళ్ళను ఎమ్మెల్యేగా చేయడానికి మీరు సహాయం చేస్తున్నారు. అదేదో మీరే ఉంటే బాగుంటుంది అని ప్రజలు కోరుకుంటున్నారు.
అది అప్పుడు మీరు అన్నది కరెక్టే. నేను మల్లారెడ్డి ఎంపీ గెలుపులో కానీ, రేవంత్ అన్న గెలుపులో కానీ, ఇప్పుడు ఉన్నటువంటి ఈటల అన్న కానీ, సుధీర్రెడ్డి 18లో గెలిచినటువంటి అప్పుడు కానీ అనేక సార్లు వాళ్ళకి సహాయ సహకారాలు అందించడం జరగడం జరిగింది, ఆ పనులు చేసడం జరిగింది.
అదే
ఈసారి నేనే వద్దామని అనుకుంటున్నాను కాబట్టి ఇంకో సాయం చేసేవాల్సిన అవసరం నాకేముంటుంది. ఇంకా నా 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 పార్టీ ఉంటుంది, నేను ఉంటాం కాబట్టి, నేను లోకల్గా ఉంటాను కాబట్టి స్థానికంగా అనే దాంతో ముందుకు వస్తామని చెప్పి అనుకుంటున్నాం.
ఈజీగా గెలిచిపోతారు. అది ఖచ్చితంగా సార్, ఎందుకంటే ప్రజల్లో కూడా ఆదరణ అలా ఉంది మీ పట్ల కాబట్టి.
అంటే అది నేను ఈరోజు ఎన్నికలు ఉన్నాయి, రేపు లేవు, రేపు నిన్న మన అందరు చాలామంది లీడర్లు ఇక్కడికి వెళ్ళి ట్రాన్స్ఫర్ ఎల్బీనగర్కి వెళ్ళి చాలామంది పోయి రెస్ట్ తీసుకుంటున్నారు. ఏ ఎన్నికలు లేవు, ఎన్నికలప్పుడు వచ్చేద్దాం తీ అని చెప్పేసి. ఇప్పుడు ఎవ్వరు కూడా పని చేయట్లేదు. అదే నేను ఎన్నికలు ఉన్నా లేకున్నా 24 గంటలలో నేను ఎక్కువ ఈయనే ఉంటున్నాను. పొద్దున 6 గంటలకు ప్రజల మధ్యనే ఉంటుంటాము. ఏ ఫోన్ వచ్చినా కూడా పోలీస్ స్టేషను, హాస్పిటల్స్, స్కూల్స్, ఏమైనా ప్రైవేట్ పంచాలు, ఫైనాన్స్ పంచాలు, గరీబులకు సంబంధించిన ఏమైనా యాక్సిడెంట్ అయినాయి అంటే 24 గంటలు అందుబాటులో ఉంటాను. మా దాదాపు మా కార్యకర్తలు 20-25 మంది, అందులో 10 మంది ఫుల్ టైమర్ పనిచేసే వాళ్ళు ఉన్నారు.
అవును అవును
అవన్నీ ఆర్గనైజేషన్ చేస్తూనే ఉంటాము. అందుకని మేము తొందరగా మేము రీచ్ అయిపోతాం. 10-15 నిమిషాలలో మేము కాలనీలలో పోతుంటాం.
అవును
ఏ సమస్యనైనా కూడా స్పాట్లో పోతుంటాం మేము అనమాట.
అవును.
అట్లా మాకు అందుబాటులో ఉంటుంది.
కానీ మొదటగా కూడా అవును అవును అవును, ఇక్కడ ప్రజలకైతే ఫస్ట్ గా గుర్తొచ్చేది మీ పేరే, ఏ సమస్య ఉన్నా అదైతే మాకు తెలుసు.
లేకపోతే ఇవాళ ఫోన్ చేస్తే రేపు వస్తా, నాకు ముందు చెప్పినావా అనేది లేదు. నాకు చెప్పకుండా కూడా నేను ఉరుకుతూనే ఉంటాం, పనులు చేస్తూనే ఉంటాను.
కానీ ఇక్కడ ఒక విషయం సార్, ఇక్కడ కామినేని హాస్పిటల్ నుంచి ఇటు వస్తా ఉంటే దారిలో చాలా వైన్స్ బార్లు ఉన్నాయి.
Thank you madam.
వీటి వల్ల ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది అని చెప్పేసి కూడా అవన్నీ తొలగించే ప్రయత్నం చేస్తాము అన్న సందర్భాలు కూడా ఉన్నాయి. మరి
నేను దాని మీద ఒక 5-6 కంప్లైంట్లు ఇచ్చిన, దాని మీద ధర్నాలు చేసిన, నేను పోయి సెటర్లు బంద్ చేసిన, దాని మీద ఒకసారి అయితే అందులో ఉన్నట్టు బాటిల్స్ వాళ్ళ కొట్టొచ్చిన, ఎక్సైజ్ సరూర్నగర్ వాళ్ళకి ఇచ్చిన, ఇప్పుడు ఉన్నటువంటి ఎక్సైజ్ డిస్టిక్ ఆఫీసరు మా బీజేపీ ఆఫీస్ ముంగటనే ఉంటుంది, వాళ్ళకి ఇచ్చి వచ్చిన, అనేకమైనటువంటి కాంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు కేసీఆర్ ఏవైతే అవలంబించిండో, కేసీఆర్ ఏవైతే లిక్కర్ పాలసీలు తీసుకొచ్చారో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే పాలసీని మెయింటైన్ చేస్తారు. లిక్కర్ లేకపోతే మేము బతకలేము అని. నేను వీళ్ళు రాగానే టైమింగ్స్ తగ్గిస్తారేమో అనుకున్నా, కాంగ్రెస్ వాళ్ళు రాగానే తాము ఇచ్చుడు కాదు కదా, అర్ధగంట పెంచిరు.
ఇంకా
వాళ్ళు బెల్ట్ షాపులు పెంచిరు, వీళ్ళు తగ్గిస్తారేమో అంటే వీళ్ళు ఇంకో 100 బెల్ట్ షాపులు పెంచిరు.
పెంచారు.
ప్రతి వైన్స్ వెనకాల పర్మిట్ రూమ్లు అని పెట్టారు, వేలాది మందిని తాపించడం, అక్కడనే తాపి తనాసులు తయారు చేసడం. అదేవిధంగా వైన్స్ల మీద విపరీతమైనటువంటి ఆందోళన రావడంతో దాన్ని ఇన్కమ్ సోర్స్ కింద చూసుకొని కేసీఆర్ అట్నే చేసిండు, ఈ కాంగ్రెస్ వాళ్ళు అట్నే చేస్తారు.
అట్లనే.
ఘోరమైనటువంటి తప్పుదేమో అది 100%. అనేక సార్లు పోరాటం చేసినా కానీ ఆఫీసర్లే పూర్తి స్థాయిలో ఈ లిక్కర్కి సపోర్ట్ చేస్తారు. మాకు ఆఫీసర్లు చెప్తారు, సార్ అదొక్కటి తప్ప వేరే పని చెప్పాను అంటారు. మేము ఇంకేదైనా ఫైన్ వేసి వస్తాం, ఇంకేం చేయాలి, కానీ వైన్స్లో జోలికి పోవద్దని మా గవర్నమెంట్ స్ట్రిక్ట్గా ఉన్నది. ఎందుకంటే వాళ్ళకి ఏదైనా లిక్కర్ గిన్నె తగ్గింది సేల్స్ గిన్నె అంటే మాకు మేము వచ్చేస్తుంది. ఈ లిక్కర్ ఎంత అమ్మితే మాకు ఆడ గవర్నమెంట్కి అంత రావాలి.
<chuckles>
ఇంకా అమ్మమని చెప్పి ఎంకరేజ్ చేస్తున్నాము, బెల్ట్ షాపులు పెంచుతున్నాము, తాగమని చెప్తున్నాము.
దానివల్ల ఇన్కమ్ ఎక్కువ వస్తుందంటారా ప్రభుత్వానికి?
మరి అంతే కదా. ఇప్పుడు అది ఆ లిక్కర్ గిన్నె బంద్ అయిపోయిందంటే ఎందుకు పనికిరారు వీళ్ళు?
ఆ! హ్మ్. అలా అంటారు.
అందుకని మొత్తం తాగుబోతులను కేసీఆర్ రాష్ట్రాల్లో 10th class అంతకుముందు ఓ డిగ్రీ ఓడో పెళ్ళైన ఓడో లేకపోతే ఇంకో జర పెళ్ళిళ్ళప్పుడు ఏదో తాగుదురు, కానీ 10th class వాళ్ళు కూడా మందు అలవాటు చేసిండు కేసీఆర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని కొనసాగిస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు.
హ్మ్.
వీళ్ళు ఏం తక్కువ లేరు. కేసీఆర్ చేసిన పాలసీలు అన్నీ, ఆ లిక్కర్ పాలసీలు అన్నిటి ఇంకో 10% యాడ్ చేసి పెంచుకుంటూ పోతారు.
హ్మ్. ఓకే సార్, గయన్నీ అట్లున్నా గానీ నేను ఒక విషయం అయితే అడగాలనుకుంటున్నాను సార్. చాలా ఆతురతగా కూడా ఉంది నాకు. ఎందుకంటే మరి మీ శ్రీమతి గారు కొప్పుల లత గారు, ఎందుకంటే ఇక్కడ ఒక 5 సంవత్సరాలు కార్పొరేటర్గా ఉండి కూడా ఒక వెలుగు వెలిగారు రాజకీయాల్లో. మరి అంత వెలుగు వెలిగిన తనని ఇప్పుడు కేవలం మళ్ళా ఇంటికే పరిమితం చేశారు. అది ఎందుకు అనుకోవచ్చు?
పర్మనెంట్ ఇంటికేం చేయలేదు, చాలా ప్రోగ్రాంలు పోతుంటాయి, ఫోటోలన్నీ ఆమె ఉన్నాయి.
మిమ్మల్ని డామినేట్ చేస్తారు అనుకోవచ్చు అలా అనుకున్నారా?
డామినేట్ ఏం లేదు. అంటే ఇద్దరము రోడ్ల మీద పడి రాజకీయాలు చేస్తే పిల్లలు కూడా ఆగమైపోతారు కదా.
<laughs>
ఇప్పుడు పిల్లలు చదువుకుంటారు. మేము అప్పుడు పిల్లలు చిన్నగా 3rd class 4th class ఉన్నప్పుడే ఆమె కార్పొరేటర్ ఉండేది.
అవును, ఎందుకంటే అప్పుడు చాలా మందికి కూడా రీచ్ అయిపోయారు తొందరగా.
ఇప్పుడు అంతా కూడా డిగ్రీకి అట్లా వచ్చారు, డిగ్రీకి వచ్చారు. ఇప్పుడు బతుకమ్మలకు సంబంధించినవి కానీ, ఇప్పుడు నిన్న మొన్న ముగ్గుల పోటీ కూడా ఆమెనే సూపర్వైజర్గా ఉండే. ఆ చేసే కార్యక్రమాలను ఆమెను ఇన్వైట్ చేసే వాళ్ళందరూ కూడా ఇన్వైట్ చేస్తారు, పోతుంటుంది. అట్లా ఏం లేదు, ఆమె ఆ విధంగానే కొనసాగుతూనే ఉంది.
అంటే రాబోయే రోజుల్లో ఎట్లాగో మీరైతే పక్కాగా ఎమ్మెల్యేగా మిమ్మల్ని ఇక్కడ గెలిపించుకుంటారు ప్రజలు.
కానీ 100%
కానీ అప్పుడైనా మరి మళ్ళీ లత గారిని మళ్ళీ కార్పొరేటర్ గా
ఏ అవకాశం కూడా ముందు తీసుకొస్తాము. కానీ మళ్ళీ అంటే రాజకీయాలు అంటే అంత ఇంట్రెస్ట్ ఉండదు, ఇద్దరిద్దరం చేయడం అవసరమా అని
అంటుంటారు. కానీ ప్రజల్లో చాలా మంచి పేరు ఉంది సార్ మేడంకి కూడా, ఇక్కడ చాలా ఆదరణ లభించింది కూడా.
అంటే లిమిటెడ్ గా మాట్లాడుతుంది, ఎక్కువ మాట్లాడదు, అనవసరమైన సబ్జెక్టులు తీసుకోరు. అట్లా
అలా తీసుకోకపోయినా ప్రజలకున్న సమస్యలను అయితే గమనించగలిగారు తొందరగా, అదైతే ఉంది సార్. అయితే ఇప్పుడు జరుగుతున్న ప్రస్తుత రాజకీయాల్లో మరి ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ప్రజల్ని మొత్తం డైవర్ట్ చేయడానికి ఒకటి తర్వాత ఒకటి సృష్టిస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం అంటున్నారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా 4 సంవత్సరాలు కొనసాగుతుందంటారా?
వాళ్ళు నాకైతే డౌటే, ఎందుకంటే 6 గ్యారెంటీలు ఎట్నో 6 సీఎంలు రాడు
కాంగ్రెస్ లో అంటారు.
ఆ గవర్నమెంట్ ఉండడం మాకు డౌటే వస్తుంది.
మీరు కొత్త కొత్త ఎలిగేషన్స్ బయటకు తీసుకొచ్చారు.
ఉన్న పరిస్థితి అది కదా.
ఇప్పటి వరకు ఇద్దరే అన్నారు, కానీ మీరు ఆరుగురు అన్నారు.
ఆరుగురు కనిపిస్తలేరు. ఆరుగురు పొంగులేటి కాడికి మొదలు పెడితే భట్టి విక్రమార్క, దామోదర్ రాజనరసింహ దాకా సీఎం లేనాయి. ఇప్పుడు ఎక్కడైనా మీరు గతంలో కేసీఆర్ కూర్చుంటే చుట్టుపక్కల ఎవరైనా కూర్చునేది కాదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పక్కన అంతా పార్ట్నర్లు కూర్చుంటలేరా? ఆయన లేచి కూర్చుంటే ఇట్లా కూర్చుందామని అందుకని వాళ్ళు ఎంతసేపు ఏం చేస్తారంటే ప్రజా అవసరాలను చూస్తలేరు, మా సీట్ ఎట్లా కాపాడుకోవాలని వాళ్ళు చూస్తారు.
అలా అంటారు.
brs ప్రజల గురించి ధర్నాలు చేస్తలేరు, మా లీడర్లను అరెస్ట్ చేయకండి, మా లీడర్ల జోలికి రాకండి, మేము అవినీతి చేయలేదు, మేము ఆ పనుల పాల్గొలేదు అని వాళ్ళని కాపాడుకోవడానికి మాత్రమే ధర్నాలు చేస్తున్నారు. ప్రజా సమస్యలు ఏ రోజు వెలుగెత్తి చూపించేది, ప్రజల గురించి కొట్లాడేది, ప్రజా అభివృద్ధి కార్యక్రమాలు పాల్గొంటున్నది బీజేపీ మాత్రమే ఉంటుంది. ఈ మూడింటికి మధ్య తేడా.
అదే సార్, ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే బీజేపీ పార్టీ అంటేనే హిందుత్వానికి మారుపేరు. అలాంటిది ఒకప్పుడు మరి మనం చూసుకున్నట్లయితే రాహుల్ గాంధీ గారు కూడా ఒక మాట అన్నారు, నేను పాకిస్తాన్కి ఎక్కువ సపోర్ట్ చేస్తాను ఇండియా కంటే అనే మాటలు కూడా ఎలిగేషన్స్ వచ్చాయి. మరి ఈ హిందుత్వాన్ని కాపాడుకోవడానికి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో చాలా అంటే చాలా గుళ్ళ విధ్వంసాలు ఇవన్నీ చూస్తున్నాము. హిందుత్వాన్ని కాపాడడానికి బీజేపీ పాత్ర ఎలా ఉండబోతుంది, అందులో మీ పాత్ర ఎలా ఉండబోతుంది?
నేను ఆల్రెడీ హిందుత్వం అనేది కాకుండా మన సంస్కృతి సాంప్రదాయాలను, మన సంస్కృతిని ఏ విధంగా మన సంస్కృతే హిందుత్వం. ఇది పెద్దగా ఇప్పుడు మీరు వచ్చారు, ఒక మహిళ లేచి నించవడం, మనం నమస్కారం పెట్టడం మన సాంప్రదాయం. అది హిందుత్వం అంటే ఎట్లయితుంది? అది జరుగుతున్నది కొన్ని వేల సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి సాంస్కృతిక సాంప్రదాయాలను కాపాడమని చెప్తున్నది బీజేపీ పార్టీ. అట్లా కాదని చెప్పేసి వాని టోపీని తీసుకొచ్చి మన నెత్తి మీద పెడతాము, వాని వ్యవహారాలన్నీ కూడా నువ్వే కాపాడాలి, ఆయనకు సంబంధించిన ఆచారాలను నువ్వే ఆచరించు అని చెప్పేసి మన మీద బలవంతంగా రుద్దుతున్నది కాంగ్రెస్ వాళ్ళు. ఈరోజు మనం దేశం మొత్తం చూడండి, మన తాతల తండ్రులు చదువులు ఏం చదివారు? అక్బర్ గొప్పోడు, బాబర్ గొప్పోడు, టిప్పు సుల్తాన్ గొప్పోడు, ఔరంగజేబు గొప్పోడు, వీళ్ళంతా ఎవరు? మన దేశస్తులా? వీళ్ళంతా కూడా అక్రమదారులు, మన దేశం మీద దండెత్తి వచ్చిన వాళ్ళు. ఈ దేశాన్ని మొత్తం కూడా కబస్తతో పెట్టుకొని మహిళలను చేరదీసిన ఇబ్బందులు పెట్టిన వాళ్ళు, దేశాన్ని మొత్తం కూడా నాశనం చేయాలని చెప్పి గుళ్ళు గులగొట్టడి. ఇవాళ మీరు నార్త్కి వెళ్ళి మొదలు పెడితే రామప్ప గుడికి పోండి, వరంగల్ పోండి, ప్రతి గుడిలో ఇలా ఆక్రమదారులు వీళ్ళందరూ కలిసి ముస్లిం సంబంధించినటువంటి ఆక్రమదారులు అందరూ కూడా మన గుళ్ళను గుల్లగొట్టిన వాళ్ళే. ఈరోజు మన ఏ హిందూ రాజైనా ఎవరైనా కూడా మన వాళ్ళ సంస్కృతిని కాపాడుకుని వాళ్ళ రాజ్యాలు కాపాడుకోవడానికి చేసారు. కానీ ఎక్కడన్నా మన వాళ్ళు పోయి దాడులు చేసిన సందర్భాలు లేవు కదా. అదే సంస్కృతిని కాంగ్రెస్ వాళ్ళు చరిత్రలో ఏం చేశారంటే మొత్తం కూడా నెహ్రూ కాడి నుంచి మొదలు పెడితే అందరూ వీళ్ళు గొప్పలే అని చెప్పారు. మనకి ఎక్కడ మన ఝాన్సీ లక్ష్మీబాయి గొప్పది, మనం కూడా శివాజీ గొప్పోడు అని చెప్పో, లేకపోతే చక్రపతి, ఇంకా చాలా మంది మన రాజులు వాళ్ళు అంత సంస్కృతి ఇవన్నీ గొప్ప అని చెప్పలే. మన వాళ్ళు ఎక్కడ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడినా వాళ్ళ శత్రువుల కింద చేసేసారు. వాళ్ళని మాత్రం మన చదువులలో మొత్తం గొప్ప వాళ్ళని తీసుకుపోయి Akbar road, Babur road, Aurangzeb road అని ఢిల్లీలో మొత్తం అవే రోడ్డు పెట్టుకుంటూ వచ్చారు, అవే చదువులు చదువుకుంటూ వచ్చినాం మనం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.